Welcome to Varalaxmi Viha channel. Madugula halwa పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా అంటే చాలా సేమ్ అదే టేస్ట్తో వచ్చింది. చూసారా, అదే దాన్ని పట్టుకుంటూ చూడు బంకలాగా అలా సాగుతూ ఉంటుంది. అయితే దీనికోసం నేనేం చేశానంటే కొంచెం గోధుమ పిండి తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఆ గోధుమ పిండిని బాగా లిటిల్ బిట్ చాలా తక్కువ సాల్ట్ వేసి బాగా పిసికి చపాతీ ముద్దలా చేసి శుభ్రంగా ఉదయాన్నే నానబెట్టి సాయంత్రం వరకు ఉంచాను. ఇలా మెత్తగా అయిపోయిందనమాట. దాన్ని శుభ్రంగా ఇలా పిసికి పాల్లా వస్తాయి కదా, దాన్ని వడకట్టాను అనమాట. ఫస్ట్ టైం నేను చేసేటప్పుడు త్వర త్వరగా ప్రాసెస్ ఏముందో కొంచెం టైమే నానబెట్టడం వల్ల సరిగ్గా రాలేదు. ఇది ఉదయాన్నే నానబెట్టి ఈవినింగు సిక్స్కి చేయడం వల్ల భలే అంటే ఇంకా పాలు నీళ్ళు తేలిపోయి అంత చక్కగా ఇలా వడకడుతుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ పీచు పదార్థం ఏదో ఉందో అయితే అది అందులోనే ఉండిపోతుంది అనమాట, జిగురులాగా. అది నేను ఫస్ట్ టైం చేశాను ఒక షార్ట్లో, షార్ట్ వీడియోలో. అలా లేదు, ఎందుకంటే తక్కువసేపు నానింది. ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఉదయం నుంచి ఉదయం నానబెడితే సాయంత్రం వరకు అది అలా ఉంచుకుంటే బాగా నానుతుంది అనమాట. పాలు బాగా వస్తాయి. అయితే పాలుని తీసుకొని కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలాగ ఉంచుతాను. ఉంచితే ఇలా పాలుకి పాలు నీళ్ళకి నీళ్ళు అయిపోయాయి. ఆ నీళ్ళు పైనున్న నీళ్ళు అలా వంపితే మనకు పాలు వచ్చాయి అన్నమాట. ఈసారి గ్యాస్ ఆన్ చేసి ఒక స్టీల్ బాణీ పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసాను. అలాగే మంచిగా బెల్లాన్ని కట్ జీడిపప్పు వేపి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత బెల్లాన్ని కట్ చేసుకొని ఆ బెల్లం తురుముని ఆ నెయ్యిలో వేసాను అనమాట. అది బాగా ఇలా క్యాండీ సిరప్లా ఇలా వచ్చేదాకా అలాగా మరగబెడుతూ కలుపుతూ ఉండాలి. అది ఎప్పుడైతే అవుతుందో ఈ పాలుని, గోధుమ పాలుని అందులో వేసి ఎక్కువసేపు ఈ హల్వా ఇదంతా ఒక ప్రాసెస్ అయితే ఇది చాలా ఇంపార్టెంట్. హల్వా మనకి సేమ్ హల్వా ఇది రావాలంటే మధ్య మధ్యలోనే దించామనుకో సరిగ్గా రాక హారదిలా అయిపోద్ది. బాగా కలుపుతూ ఉండాలి, చాలా బాగా అలా కలుపుతూనే ఉండాలి. ఆ నెయ్యి అంతా తేలిపోవాలి పైకి, జిగురులో అలా. కొంచెం ఇంకా కావాలంటే కొంచెం మరలా కొంచెం బెల్లం యాడ్ చేయండి. అలా కలుపుతూ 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 కొంచెం చిటికెడు యాలకుల పొడి కూడా వేయండి. వేసి చాలా ఎక్కువసేపు, నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అయినా అలా కలుపుతూనే ఉండాలి. మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తూ అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఎంత బాగా కలిపితే ఇది ఎంత బాగా అలా వేడిగా మరుగుతూ ఉంటుందో, ఎంత బాగా కలుపుతూ మరగబెడతామో అప్పుడు హల్వా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రియల్గా చెప్తున్నా, నైంటీ నైన్ పర్సెంటేజ్ నాకు తెలిసి మొత్తం నాకు హల్వా ఫ్లేవర్ అయితే వచ్చింది. సేమ్ హల్వా నేను కొనుక్కొని తిన్న హల్వాలాగే ఉంది. అయితే ఆ జీడిపప్పు దీనిపైన వేసి మళ్ళీ బాగా కలపాలి.
ఆ మిశ్రమంలో వేసి బాగా కలిపి ఒక ప్లేట్ తీసుకొని దానిలో నెయ్యి వేసి ఆ మిశ్రమాన్ని అంతా ఆ ప్లేట్లో వేసుకోవాలి. వేసి బాగా చల్లార్చిన తర్వాత వేడివేడి తిన్న బాగుంది. వేడివేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంది. ఇది చల్లారే కొద్దీ బాగా టైట్ అయిపోతుంది, బంకలాగా జిగిరిలా చాలా బాగుంది.